హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగక్షరాల నామం, 469వ నామం వామదేవి. ఈ నామంతో మనం అమ్మవారిని నమస్కరించుకునేప్పుడు ఓం వామదేవ్యైనమః అని చెప్పుకోవాలి. విశుద్ధి చక్రం తర్వాత వచ్చేటువంటి అనాహుత చక్రం దగ్గర మనం వామదేవిని ధ్యానించాలి. ఓం వామదేవ్యైనమః అనేది ఈ తల్లికి సంబంధించినటువంటి మంత్రం. శివుడికి వామదేవుడు అనే ఒక పేరుంది. ఆయనకి శంకర అనే పేరు ఉంటే ammavaaru శాంకరి అయింది. శంభుడు అయితే ఆ ammavaaru శాంభవి అయింది. ఆయన రుద్రుడైతే ఈవిడ రుద్రాణి అయింది. ఆయనకి వామదేవుడు అనే పేరు ఉంటే ఈవిడ వామదేవి అయింది. అంటే ammavaaru శివునికి అభిన్నురాలు అని చెప్పటం ఈ నామాల్లో మనం సామీప్యాన్ని వెతుక్కోవాలి. ఈ శివుడికి వామదేవుడు అనే పేరు, దానికి సంబంధించినటువంటి వివరణ అయితే వామో వందనీయో దేవః. వామ అంటే అందమైన వాడని అర్థం, వందనీయుడు అంటే నమస్కరించదగిన వాడని అర్థం. మిగుల అందగాడు అని ఆదిభట్ల నారాయణదాసు గారు వామదేవుడైనటువంటి శివుని గురించి వర్ణించారు. అందరి చేత వందనీయుడు, పరమపూజ్యుడు కనుక వామదేవ. వేదంలో ఐత్రేయ బ్రాహ్మణంలో తం దేవ అబ్రువన్ అయం వైనః సర్వేషాం వామ ఇతి తస్మాత్ వామదేవః అని చెప్పి ఐతరేయంలో చెప్పారు. మా అందరికంటే కూడా ఇతడు అందగాడు, ఆశ్రయుడైన వాడు అని చెప్పి దేవతలు పరమేశ్వరుడికి సాష్టాంగ నమస్కారం చేశారు. అందుకే ఆయన పేరు వామదేవుడు. ఇది వైదికమైనటువంటి నామం. ఆయన యొక్క శక్తి వామదేవి. ammavaaru సుందరి, ఆయన సుందరేశ్వరుడు. వామదేవ పరమేశ్వరుడి యొక్క పంచముఖాలలో ఒకటైనటువంటి ఉత్తర ముఖం. దీనిని శివపురాణం చెప్పింది ఏమనంటే కుంకుమక్షోభ సంకాసం వామాక్షం నవవేషధృత్ వక్త్రముత్తరమీశస్య ప్రతిష్టాయాం ప్రతిష్ఠితం అని చెప్పి శివపురాణం చెప్పింది. స్వామి యొక్క ఉత్తరముఖం అంట కుంకుమ వర్ణంలాగా పసిమి కలిగినటువంటి ఎరుపు రంగుతో ప్రకాశిస్తోందిట. ఇది అత్యంతమైనటువంటి సుందరమైనది, మహాశక్తివంతమైనది ఉత్తరవదనం. అది వామదేవ వదనం. వమనం అంటే వెలిగక్కుట. సర్వ జగత్తి నుంచి కూడా తన నుంచి ప్రకటించేవాడు వామదేవుడు. ఆ వామదేవ వదనంతో ఉన్న పరమేశ్వరుడు వామదేవుడు. ఆయన యొక్క శక్తిని మనం వామదేవి అని చెప్తాం. పిండాండంలో అనాహుతంలో చక్రాధిష్ట దేవత ఈ వామదేవి. అత్యంత సుందరమైన దేవి, అర్ధనారీశ్వరుడిలో ఎడమ భాగమైనటువంటి దేవి, వామదేవుని భార్య అంటే శివుడి భార్య అని నామానికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం వామదేవ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞై నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.